వేరే బోట్లు ఎట్టి గుర్తడానికి లేదు కదా కింద నుంచి గుద్దాలంటే ఇంత ఎత్తు ఐదు వందలు వెళ్ళారు గేట్లు వెనక నుంచి రావాలంటే రెండు కిలోమీటర్లు రావాలి బొక్కలేస్తారు అని చేత క్రియేటెడ్ ప్రోగ్రామ్ చేయాలని ఆలోచన చేసిన వ్యక్తి నువ్వు పచ్చగా ఉన్నవాడికి ఊరంతా పచ్చగామన పడుతుంది నువ్వు చేసిన పనికిమాల పనులకి నాతో సహా మేము కూడా వెళ్ళాం విజయవాడ అందరం కూడా ప్రజలను ఆదుకున్నాం రాత్రి పగల కష్టపడ్డాం చంద్రబాబు నాయుడు గారి నిద్ర నిరంతరం రాత్రి పగలు నిద్ర లేకుండా మా అధికారులు సెక్రటరీస్ హెచ్ఓడిస్ అందరూ కూడా కష్టపడ్డారు ఇవాళ మా పిఠాపురం మా జిల్లా కలెక్టర్ అదేవిధంగా మాకు ఇక్కడ ఉన్న రెవెన్యూ సిబ్బంది రకరకాల డిపార్ట్మెంట్ సిబ్బంది డిస్టిక్ట్ సీనియర్ ఆఫీసర్లు ఈ రోజు వరకు ఇంటికి భోజనానికి వెళ్తే ఒట్టు ఆ విధంగా మేము ఇక్కడ పిఠాపురాన్ని సర్వీస్ చేసాం అలాగే తెలుగుదేశం పార్టీ క్యాడర్ జనసేన క్యాడర్ బీజేపీ కేడర్ ప్రతి ఒక్కరూ కూడా ప్రజలను ఆదుకోవడంలో పనిచేశారు ఇది పార్టీ అంటే పార్టీ క్రమశిక్షణ అంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా తప్పుడుగా మాట్లాడదు ఉన్న వాస్తవాలు మాట్లాడు నేను అన్ని మాట్లాడిన దాంట్లో వాస్తవాలు దమ్ముంటే చర్చకి రండి అలా కాదండి రెండు వేషన్ తర్వాత ఈ ప్రొక్యూరిమెంటు ఈ క్రాప్ నమోదు లేదన్నాడు తెలివైన కూడా తింగళోడా అర్థం మా నియోజకవర్గం మేము నొక్క నీకు కంప్యూటర్ వచ్చు కదా కంప్యూటర్ నొక్క పిటాపుల నియోజకవర్గం ఈ క్రాప్ ఎంత ఉంది నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది అది చంద్రబాబు నీకులా కాదు బియ్యం ధాన్యం కొనలేక ఈ క్రాప్ పో ఆ క్రాప్ పో ధాన్యం కొనలేదు ఎన్నళ్ళకి ఇచ్చావే ధాన్యం కొన్న డబ్బు నువ్వు ఈ సంవత్సరం ధాన్యం అమ్మితే రెండో సంవత్సరం ఇచ్చావు ధాన్యం డబ్బు నువ్వు ఈ సంవత్సరం ఉపాధామి పనులకు వెళ్తే రెండో సంవత్సరం డబ్బు ఇచ్చావు ఈ నెల ఉద్యోగస్తులు ఒకటో తారీఖు జీతాలు ఇవ్వాలంటే ఇరవై తారీఖు నాడు పెన్షన్ ఒకటి ఇవ్వాలంటే ఐదో తారీఖు నేను ఇచ్చా చూసి నేర్చుకో పదమూడు లక్షలు అప్పు అప్పిచ్చిన జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు భుజాల మీద మోస్తా ముప్పై ఒకటి పెన్షన్ వస్తుంది ఒకటి సెలవు అయితే ఉద్యోగస్తులకి ఒకటి సెలవు అయితే ముప్పై ఒకటి నుంచి జీతాలు వస్తున్నాయి అది చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడతావా నువ్వు అన్నీ మాట్లాడి అన్ని అబద్ధాలు నువ్వు వచ్చిన ప్రయాణం కూడా అలా ఉందో ముద్దులే జెండాలు వేసుకునేసి ట్రాక్టర్లా కోపరి నుండి స్థలం మీద దువ్వడం ఏంటి అది నువ్వు పరామర్శకు వచ్చావా పెళ్ళిళ్ళకి వచ్చావా ఇక్కడికి దేనికి వచ్చావు నువ్వు ఇక్కడ ఒక వరద బాధితే పరామర్శ మంచిదే వచ్చావు మొన్న కోటి రూపాయలు ఫండ్ ఇచ్చావు అవి లెక్క పెడతాం లెక్క పెడుతున్నా నేనే లెక్క మిషన్ మెషినట్టు డొనేషన్ ఇచ్చావు ఏం ఆదుకున్నావు నువ్వు అసలు ఈ నియోజకవర్గానికి ఏం చేసావని వచ్చావు నువ్వు నీ ఎంపీ ఐదు వేలు కనపడలేదు ఎలక్షన్ రెండు నెలల ముందు వచ్చింది నీ ఎమ్మెల్యే మొత్తం ఉన్నాయని మొత్తం తాడి చెట్టు లోతు తవ్వు తినేశాడు ఏముంది ఇక్కడ ఏం చేశారు మాకు ఇది కరెక్ట్ కాదు పని చేసే వ్యక్తిని చంద్రబాబు నాయుడు ఇంకా సపోర్ట్ చేయి నీ యొక్క ఇమేజ్ పెరుగుద్ది అంతేగాని పని చేసే వ్యక్తిని విమర్శిస్తే ఇంకా నష్టపోతావు నువ్వు ఎక్కడ ఒక అయ్యేవా రెండు రోజులు ముఖ్యమంత్రి నేనే చంద్రబాబు నాయుడు ఊరు వెళ్ళినప్పుడు ఏమైనా ఏదైనా తాళం తీసుకుంటా నేను ఒక పూట కూర్చొని బయటికి వెళ్ళిపోద్ది కానీ నీది ముఖ్యమంత్రి ఎక్కియాలా ముఖ్యమంత్రి ఎక్కియ్యాలా ముఖ్యమంత్రి ఎక్కేయాలి ప్రకాష్ ముఖ్యమంత్రి ఎక్కించే సురేష్ ముఖ్యమంత్రి ఎక్కించే నందిని ముఖ్యమంత్రి ఎక్కించే టెండర్లు వేసేసుకోవాలి నేను రివర్స్ టెండర్లు వేసేసుకోవాలి ఏమేస్తావు టెండర్లు వేయడం నువ్వు ఎప్పుడూ ఎక్కో అయిపోయింది నువ్వు ఇలాగ ఉంటావు ఇచ్చి సంక్షేమ పథకాలు చూస్తూ గోలాడుతుంటావు మేము చేసి ఇరిగేషన్ ప్రాజెక్టులు చూస్తూ గోలాడుతుంటావు జగన్మోహన్ రెడ్డి మేము చేసి పేదవాళ్ళ సహాయం చూస్తూ గోలాడుతుంటాం మేము చేసి రాజధానిని చూస్తూ గోలాడుతుంటాం చంద్రబాబు నాయుడు నిద్రపోవడం ఇరవై నాలుగు గంటలే నలభై ఎనిమిది గంటల్లో చేసుకుని పనిచేస్తాడు అని చేత ఈవేళ జగన్మోహన్ రెడ్డి వచ్చింది తూతూ మంత్రం తప్పితే అస్సలు ఎక్కడైతే ఫ్లడ్ ఉందో భయపడ్డాడు వెళ్ళడానికి గొల్లపురాలి వెళ్ళడానికి భయపడ్డాడు అతనిచ్చిన జగనన్న కాలనీకి వెళ్ళాలపోయాడు అది ప్రజలు అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నా ఇవి వాస్తవాలు ఈ వాస్తవాలు కాదని ఎవడన్నా చర్చికి వచ్చినా సరే దమ్ముంటే నేను రెడీ ఇంట్లో అసెస్మెంటు అల్లూరి సీతారామరాజు నగర్ జిల్లా తర్వాత ఏజెన్సీ అంతా కూడా అన్ఎక్స్పెక్టెడ్ ఫ్లోస్ ఆ ఫ్లో గురించే ఐదు ఆరు టీఎంసీ క్వశ్చన్ ఇంకా నీకు తెలీదు ఇంకో వన్ అండ్ వన్ పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ బఫర్ ఉంది టూ పాయింట్ ఫోర్ టూ ఫైవ్ ప్లస్ వన్ పాయింట్ టూ ఫైవ్ దట్ ఈజ్ ఈక్వల్ టు ట్వంటీ ఫైవ్ పాయింట్ ఫైవ్ టీఎంసీ మేము తెగనావళం కాదు లెక్కలన్నీ నేర్పాడు చంద్రబాబు నాయుడు మాకు మీ అంటే మట్టి టూపో ఆ పెన్షన్లో జేబులు కొట్టాయి వాలంటీర్లను పంపి నేర్పా మాకు చంద్రబాబు నేర్పింది ఇది అని చేత ఇన్ఫ్లో వచ్చిన ఇన్ఫ్లో చెప్తున్నాయినండి నలభై ఐదు వేల ఇన్ఫ్లో రావాలంటే దగ్గర దగ్గర థర్టీ అవర్స్ పడుతుంది అదే ఇరవై వేల ఇన్ఫ్లో అవుట్ ఫ్లో వదలాలంటే సముద్రం దగ్గరే ఇరవై వేల అవుట్ ఫ్లో మనం వదులుతుంటే నలభై ఎనిమిది గంటల్లో మోర్ దాన్ ఫార్టీ ఫైవ్ థౌజండ్ వెళ్తుంది లెక్కేసుకో అంబటి రాంబాబుని అడిగి గంట రాంబాబుని అడిగి అంటే సముద్రం ఇక్కడ దగ్గరే ఏఎన్సికి ప్రాజెక్టు దూరం ఆ మైలేజ్ రన్నింగ్ టైం తీసుకో ఇక్కడి నుంచి ఇరవై వేలు టీఎంసీలు వదిలిన టైం తీసుకో రెండు క్యాలిక్యులేట్ చేసుకో రెండు సరిపోయినాయి కథ చెప్పుకో ఎవరైనా వింటారని ప్రజలందరికీ తెలుసు అంతా కలెక్టర్ ఆధ్వర్యంలో ఇరిగేషన్ ఎస్సీ ఆధ్వర్యంలో ఇరిగేషన్ సెక్రటరీ ఆధ్వర్యంలో మానిటరీ చేశారు ప్రాజెక్ట్ ఎప్పుడు నిద్రపోకుండా అధికారి నీకు ఇలాగ టెన్ టు ఫైవ్ కాదు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేసింది మా టీం అందరం మా అధికారులు టూ రిలీజియస్ గ్యాదరింగ్ ఐ థింక్ ద ప్రాబ్లమ్ విత్ అవర్ అప్రోచ్ ఇన్ అవర్ లీడర్షిప్ ఇస్ ఇట్స్ వెరీ ఈజీ టు కమెంట్ ఆన్ సనాతన్ ధర్మ హిందూ ధర్మ They don't do the same level of uh, this kind of criticism for any other religion. And this kind of approach, always uh, we have an issue. And they don't realize that they're hurting the sentiments of loads of people. And it is not like uh, mismanagement. Because we, a uh, lakhs of people coming together itself is the biggest task. And that too for going on for more than 50 days is the toughest challenge for any government. And even if it happens in West Bengal, if it happens in any other state, it is going to be a tough job. Even a simple a political gathering itself will have some issues. And that too, having a, such a continuous gathering for more than 50 days, uh, close to 50 days, and it is going on like this. And It is not that we want bad things to happen, unfortunate incidents to happen, but we wish... I think Yogi uh, Ji Sarkar has doing an excellent job, and it is unfortunate such events happen and i urge and i plead all the uh, leaders of such uh, immense experience to restrain their comments i think uh, this is not the right way to comment i think uh, i plead them uh, not to get into such kind of uh, remarks which is uh, which hurts everyone because they don't do the same thing for any other religion that's the reason i think they have to withhold that comments the central government as well as government I think these kind of uh, situations, in this end, this kind of uh, unfortunate incident, I think uh, one should not be confined to government. We have to go beyond it. I think uh, I think this is very unfair. I had uh, heard about from other leaders also. Uh, things do happen. For example, in uh, Tirupati, in tirumala also a few incidents happen, and huge uh, uh, gatherings come. No matter how police uh, personnel do their best job and administration does best job, some untoward, unfortunate incidents. we don't want it to happen, but they, uh, if it happens, imagine uh, for the last 40, 45 days, i it's going to finish in 26 uh, mahashivratri day. and 50 crore people came till now, and that is uh, a humongous success we have to consider. and uh, we wish and we pray god not uh, such kind of incidents uh, should happen. and i urge all the senior political leaders, they are experienced, they are uh, helma, the helma of their affairs. And I think they should, uh, think before they speak and they think before comment, uh, in this way. I think it hurts a lot of people. I, I urge to destroy from such comments.